రాష్ట్రంలో అరాచక పాలనకు చరమగీతం పాడేందుకు కూటమి అభ్యర్థులను గెలిపించాలని విశాఖ కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ తెలిపారు. 48వ వార్డు హైవే రోడ్లో ఉత్తర నియోజకవర్గ కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజుతో కలిసి ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా శ్రీభరత్ మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వర్గాల వారికి న్యాయం జరిగేందుకు గాను టీడీపీ విడుదల చేసిన మేనిఫెస్టో ఉపయుక్తంగా ఉందని తెలిపారు. విశాఖను అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చేసిన దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల్లో విశాఖ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు సైకిల్ గుర్తుపై ఓటును వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణుకుమార్ రాజు మాట్లాడుతూ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కమలం గుర్తుపై ఓటును వేసి తనను గెలిపించి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
విశాఖపట్నంలో నార్త్ నియోజకవర్గంలో విశాఖపట్నానికి మొత్తానికి ఉన్న ఒకే ఒక్క కార్పొరేటర్ మాకు భారతీయ జనతా పార్టీకి గంకల కవిత గారు, అట్లాగే వారు హస్బెండ్ గంకల అప్పారావు గారు ఎన్నో సేవలు చేస్తూ ఎలక్షన్స్లో నెగ్గినప్పటి నుంచి అంతకు ముందు కూడా కంటిన్యూస్గా ప్రజలతోటి సేవ చేసి 48వ వార్డులో అత్యంత ఆదరణ పొందిన వ్యక్తులు గంకల కవిత గారు, గంకల అప్పారావు గారు. వారు నేను మా ఈ వార్డు పర్యటన చేయాలి అనే ఉద్దేశంతో ఈ వార్డులోకి రావటము, అన్ని పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా నేను ఉన్నాను. అట్లాగే అన్ని పార్టీల వారు జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు తర్వాత అభిమానులు అందరూ కూడా కార్యకర్తలు అందరూ వచ్చి ఇక్కడ మేము మా ఎలక్షన్ క్యాంపెయిన్ చేయడానికి రావటం జరిగింది. అత్యంత అద్భుతంగా మాకు ఆదరణ లభిస్తుంది. వారందరికీ కూడా ధన్యవాదములు తెలియచేసుకుంటూ మనం ఖచ్చితంగా గెలుస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ గెలవలసిన అవసరం ఆవశ్యకత ఉంది నార్త్ నియోజకవర్గంలో. కాబట్టి మేము గెలుస్తున్నామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ 48వ వార్డులో ఒక భారీ ర్యాలీ బీజేపీ నాయకులు కార్పొరేటరు గంకల అప్పారావు గారు అండ్ గంకల కవిత గారు అండ్ మా టీడీపీ గోర్ల అప్పారావు గారు అందరూ కలిసి చాలా భారీగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ జనసముద్రం చూసి ఈ వార్డు చాలా వన్ సైడెడ్గా ఉందని తెలుస్తుంది. రాబోయే ఎలక్షన్స్లో ఇక్కడ కమలం గుర్తు మీద విష్ణురాజు గారు బీజేపీ తరఫున, సైకిల్ గుర్తు మీద నేను పోటీ చేస్తున్నాము. జనాల స్పందన కూడా చాలా బాగుంది. గతంలో కూడా అప్పారావు గారు తెలుగుదేశం నాయకులే, అనేక కారణాల వల్ల బీజేపీకి వెళ్ళడం జరిగింది. ఆయన అప్పుడు గెలిచారు అంటే ఆయన బలం చాలా ఎక్కువగా ఉందని అందరికీ అర్థమైంది. ఇవాళ మిత్రపక్షంలో పనిచేస్తున్నాం కాబట్టి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసికట్టుగా ఈ వార్డు నుంచి చాలా భారీ మెజారిటీ విష్ణు గారికి నాకు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.